కర్నూలు నగరంలోని టౌన్ మోడల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు కొత్త మాసి వరప్రసాద్ పదవి విరమణ కార్యక్రమం జరిగింది.
ఒక్క నిమిషం.
ప్రసాద్ స్వగ్రామము చాగలమర్రి మండలం, మద్దూరు గ్రామం, నంద్యాల జిల్లా నివాసిని. చాలా పేదరికమైన కుటుంబంలో జన్మించి పంతొమ్మిది వందల తొంభై మూడులో డిఎస్సి ఉద్యోగాన్ని మాన్యువల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్గా ఉద్యోగాన్ని పొంది రెండు వేల నాలుగో సంవత్సరంలో స్కూల్ అసిస్టెంట్గా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేశాను. అయితే విద్యార్థుల యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి ఉపాధ్యాయునిగా ప్రసిద్ధికి ఎక్కాను. అయితే రెండు వేల లాస్ట్ ఇయర్ టీచర్స్ డే సందర్భంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డుగా తీసుకోవడం జరిగింది. విద్యార్థులకు, వెనుకబడినటువంటి విద్యార్థులకు, ముఖ్యంగా తరగతిలో వెనుకబడినటువంటి విద్యార్థులకు చేదోడు వాదోడుగా ఇస్తూ వాళ్ళను ఉత్సాహపరుస్తూ పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు సహాయ సహాయ సహకారాలు అందిస్తూ విద్యా విషయంలో కానీ లేదా కుటుంబ విషయంలో కానీ వారికి సహాయం చేస్తూ ఒక విద్యార్థిని ఉత్తమ ఉప పౌరుడిగా తీర్చిదిద్ది ఆ ఉపాధ్యాయుడు నేడు సచివాలయంలో లేదా ఏజీపీఎస్సిలో పనిచేసి ఆ విద్యార్థికి ఆర్థిక సహాయాన్ని అందజేసినని సగౌరవంగా చెప్తా ఉన్నాను. ఆ పిల్లవాడు ఇప్పుడు మహానంది మండలంలో ఆ ఏజీపీఎస్సిలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ రోజు నేను శాలరీ తీసుకొని నా కుటుంబాన్ని కూడా త్యజించి ఆ విద్యార్థికి ఇవ్వడం జరిగింది. అది అనుకుంటే ఇప్పుడు కూడా కన్నీళ్లు పర్యంతం అవుతా ఉంది. అయితే ఆ విద్యార్థి బాగుపడ్డాడు. ఆ సంతోషం నాకు మిక్కిటి మకుటముగా ఉంది. అయితే నాకు దేవుడు ఏమి తక్కువ చేయలేదు, నాకు ఇచ్చినటువంటి సంతానాన్ని ఆశీర్వదించాడు. ఆ దేవునికి కృతజ్ఞతలు. మీకందరికీ, మిత్రులకందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. Thank you.